Hello viewers, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా స్టోరీలోని నాలుగవ భాగం. యాక్చువల్గా ఏం జరిగిందంటే, ఇషిక రావటానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇవాన్ గర్ల్ ఫ్రెండ్ అయిన టాప్ మోడల్ నిషా మినీలో హీల్స్ వేసుకుని దట్టమైన మేకప్తో చాలా పోష్గా అబ్బాయిలు చూడగానే సొంగ కార్చేలా రెడీ అయ్యి డైరెక్ట్గా ఇవాన్ క్యాబిన్కి వచ్చేసింది. ఎవరి అపాయింట్మెంట్ ఎవరి పర్మిషన్ అవసరం లేదన్నట్టు. ఇక్కడ ఇవాన్ తన ల్యాప్టాప్లో డిజైన్ రెడీ చేసుకుంటూ ఉన్నాడు. త్వరగా కాంపిటీషన్ త్వరలో కాంపిటీషన్ ఉండటం వలన సడన్గా అప్పుడే నిషా ఫోర్స్గా డోర్స్ తోసుకుంటూ లోపలికి వచ్చి, నువ్వు చేసేదేమీ నాకు నచ్చటం లేదు ఇవాన్ అని అరిచింది. తన అరుపుని ఇవాన్ కొంచెం కూడా పట్టించుకోకుండా తన వర్క్లో బిజీగా ఉంటే నిషా మనసులో కోపంతో రగిలిపోతూ బయటికి ఆ కోపం చూపిస్తే ఇవాన్ని కోల్పోవాల్సి వస్తుందేమోనన్న చిన్న భయంతో టక్ టక్ మని హీల్స్తో ఫ్లోర్ని కొడుతూనే వెళ్ళి ఇవాన్ చేతుల మధ్యలో ఇమిడిపోయి అతని ఒడిలో కూర్చుని మెడ చుట్టూ చేతులు వేసి ఇవాన్ అంటూ హస్కీ వాయిస్లో పిలిచింది. ఇవాన్ విసుగ్గా మొహం పెట్టి, what is this నిషా, నేను వర్క్లో ఉన్నాను కదా, కనిపించటం లేదా అని విసుగ్గా అడుగుతూ తన డిజైన్ చేసినంత వరకు సేవ్ చేసి నిషా వైపు చిరాకుగా చూశాడు. ఆ చిరాకు చూసి నిషాకి మండుతున్నా ఏం చేయలేక, నిన్ను చూసి టూ డేస్ అవుతుంది ఇవాన్, నేను ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయవు, నా మిస్డ్ కాల్ చూసి నాకు ఫోన్ చేయవు, నిన్ను నేను ఎంత మిస్ అవుతున్నానో నీకు తెలుసా? ఈ మధ్య నన్ను అసలు సరిగా పట్టించుకోవటం లేదు. ముఖ్యంగా ఆ దరిద్రపు దాన్ని పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి నేనంటే నీకు ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఇది ఏం బా అది ఏం వల విసిరిందో ఏమో కానీ నిదానంగా దాని ట్రాప్లోకి నువ్వు వెళ్ళిపోయి ఎక్కడ నిన్ను నేను కోల్పోతానేమోనని భయం వేస్తుంది. ప్లీజ్ నన్ను వదిలేయకు ఇవాన్ అని మొసలి కన్నీరు కార్చింది. ఆ మాటకి ఇవాన్ అంత ఎత్తున లేస్తూ, అంటే ఏంటి నీ ఉద్దేశం? నీ కళ్ళకి నేను క్యారెక్టర్ లేని వాడిలా కనిపిస్తున్నానా? లేకపోతే నిన్ను డంప్ చేసి ఆ క్యారెక్టర్లెస్ ఫెలోతో సెటిల్ అయి జీవితాంతం దానితోనే ఉండిపోయేవాడిలా కనిపిస్తున్నానా? నీకు తెలుసు ఏ పరిస్థితుల్లో నేను ఈ రిలేషన్లో ఉన్నాను అనేది. అసలు నువ్వే మన పెళ్ళికి ఒప్పుకొని ఉంటే అది మన జీవితం మన మధ్యలోకి వచ్చేది కాదు కదా. ముఖ్యంగా అదంటే నాకు ఎంత అసహ్యం అనేది కూడా నీకు తెలుసు కదా అని మొహం విసుగ్గా పెట్టి, ముందులే నాకు వర్క్ ఉంది అని అరిచాడు తన వర్క్ డిస్టర్బ్ చేయటంతో. ప్లీజ్ ఇవాన్, చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం కదా, ప్లీజ్ నాతో టైం స్పెండ్ చేయి. నువ్వు చాలా స్ట్రెస్లో ఉన్నావు అనిపిస్తుంది, నీ స్ట్రెస్ అంతా నేను తగ్గిస్తానురా అంటూ ఇవాన్ చేతిని పట్టుకొని పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్ళి అతని షర్ట్ బటన్స్ రెండు విప్పి గుండెల మీద తన సున్నితమైన చేతితో రాస్తూ హస్కీ వాయిస్లో కిస్ మీ ఇవాన్ అని మత్తైన కళ్ళతో అతని వైపు చూసింది. అతనికి మాత్రం నిషా టచ్ కొంచెం చిరాకుగా అనిపించి, ప్లీజ్ నిషా లీవ్ మీ అని విసుగ్గా అన్నాడు.
నిషా ఇవాన్ గుండెల మీద చేయి వేసి బెడ్ మీదకి తోసేసి అతని మీదకి చే చేరిపోయి తన క్లీవేజ్ క్లియర్గా కనిపించేలా ఇవాన్కి షో చేస్తూ తన అందాలతో ఇవాన్ని లొంగదీసుకోవాలని ట్రై చేస్తూ, please Ivan, I want tight hug and strong kiss. ఆ హగ్ అండ్ కిస్లో నిన్ను మిస్ అయిన ఫీలింగ్ మొత్తం పోవాలి అంటూ మత్తుగా అంటూ అతని కింద పెదవిని మునిపంటితో లాగి ఇవాన్ చేతులని తన నడుము చుట్టూ వేసుకుని ఇవాన్ మెడ చుట్టూ చేతులు వేసి చెవిని కూడా మునిపంటితో లాగుతూ ప్లీజ్ అని అడిగింది. దెబ్బకి ఇవాన్ చేతులు ఆటోమేటిక్గా నిషాని హత్తుకుపోయి నిషా చేసే పనులు ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఇంతలో నిషా ఇవాన్ని పైకి లేపి అతని నడుముని తన కాళ్లతో లాక్ చేసి అతని జుట్టులోకి చేతిని పోనిచ్చి ఇవాన్ పెదవులు అందుకుంది. నిషా స్టెప్ తీసుకున్నాక ఇవాన్ ఆగుతాడా? ఇక ఇవాన్ కూడా నిషా పెదవులు అందుకుని ఫ్రెంచ్ కిస్ ఇస్తూ ఉంటే నిషా ఇవాన్ కోట అతని నుంచి వేరు చేసింది. అప్పుడే ఇషిక వచ్చి వాళ్ళిద్దరిని ఆ పొజిషన్లో చూసి షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసింది. నిషా అంతటితో ఆగకుండా ఈరోజు ఎలాగైనా ఇవాన్ని తన సొంతం చేసుకోవాలన్న ఇంటెన్షన్తో ముద్దు పెడుతూనే ఇవాన్ షర్ట్ బటన్స్ ఒక్కొక్కటి తీస్తూ ఉంటే ఇషిక కళ్ళ నుంచి తనకి తెలియకుండానే కన్నీళ్లు రాలిపోతున్నాయి. మరోవైపు ఇవాన్ నిషాకి లొంగిపోతూ నిషా నడుముని తన బలమైన చేతులతో వత్తేస్తూ ఉన్నాడు. ఇషిక ఇక అక్కడ ఉండలేక వెనక్కి తిరిగి వెళ్ళాలనుకుని పక్కనే ఉన్న సోఫా తట్టుకుని అమ్మ అంటూ కింద పడిపోయింది. ఆల్రెడీ ఉదయం తగిలిన చోటే మరో దెబ్బ తగలటం వలన తన అరుపుకి ఇవాన్ తేరుకొని నిషాని తోసేసి ఆల్రెడీ ఫోర్ బటన్స్ ఓపెన్ అయి ఉన్న షర్ట్ వైపు ఒకసారి చూసుకొని అవి పెట్టుకుంటూ అనుమానంగా బయటికి వచ్చేసరికి తన తా కాలిని దగ్గరికి చేర్చుకొని కన్నీరు కారుస్తూ ఉంది ఇషిక. నిషా మాత్రం సడన్గా ఇవాన్ తనని వదిలేయటంతో చిరాకుగా ఫీల్ అయ్యి తన వెనకే డ్రెస్ చేసుకుంటూ వచ్చి అక్కడ ఉన్న ఇషికని చూసి పళ్ళు నూరుతూ మనసులో ఇది ఏం మందు పెట్టిందో కానీ దీనితో ఉన్నప్పటి నుంచి ఇవాన్ నన్ను చాలా వరకు పట్టించుకోవటం మానేశాడు అని అనుకుంది. ఇవాన్ మాత్రం ఇషికని చూసి టెంపర్ లేచి నువ్వేంటి ఇక్కడ అని బేస్ వాయిస్లో అడిగాడు. ఆ వాయిస్కి ఇషిక భయపడిపోయి సారీ సార్ అంటూ తలదించుకొని సోఫా హెల్ప్తో కష్టంగా లేచి నిలబడి మీకోసం లంచ్ తీసుకువచ్చాను సార్, అది ఇవ్వటానికి ఇక్కడికి వచ్చాను, డోర్ నాక్ చేశాను కానీ మీరు పలకలేదు అని బాధని గొంతులోనే దాచిపెట్టి మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా అసలు ఇవాన్ వైపు చూడకుండా ఆపోజిట్ సైడ్ నుంచే సైడ్ ఉండే మాట్లాడింది. ఇషిక తన వైపు కాకుండా గోడల వైపు చూస్తూ మాట్లాడటం ఇవాన్కి కోపం తెప్పించి ఇషిక జబ్బని ఒక చేతితో పట్టుకొని తన వైపు తిప్పుకొని మరో చేతితో ఇషిక రెండు బుగ్గలు ఒత్తి పట్టుకుని ముందుకి వచ్చిన పెదవులని తన పెదవుల మధ్యలోకి తీసుకుని ఫోర్స్గా ముద్దు పెట్టాడు నిషా ముందే. అది చూసి నిషా లోపల కుతకుత ఉడికిపోతూ మొహాన్ని టమాటా రంగులో మార్చేసి చంపేసేలా ఇషిక వైపు చూస్తూ ఉంది. కానీ ఇషిక మాత్రం ఈ లోకంలో లేనట్టు షాక్తో బిగుసుకుపోయి ఇవాన్కి తన పెదవులు వదిలేసింది. ఐదు నిమిషాల తర్వాత ఇవాన్ ఇషిక పెదవులు వదిలేసి, ఎన్నిసార్లు చెప్పాను మాట్లాడేటప్పుడు నా వైపు చూసి మాట్లాడు అని, నా మాటంటే లెక్క లేకుండా పోయిందే నీకు అని కల్లెర్ర చేసి తన జబ్బని ఒత్తేస్తూ ఉన్నాడు. నిషా మాత్రం ఇవాన్ మిస్ అయ్యిందన్న ఫ్రస్ట్రేషన్లో ఫ్రస్ట్రేషన్తో పాటు తన ముందే ఇవాన్ ఇషికకి ముద్దు పెట్టడం నచ్చక కోపం ఆపుకోలేక, వేస్ట్ ఫెలో, మంచి టైంలో వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేశావు కదా అని తనని కొట్టడానికి చెయ్యెత్తింది. అంతే, ఇషిక భయపడిపోయి కళ్ళు గట్టిగా మూసుకొని తల కిందికి దించేస్తే ఇషికకి ఆ దెబ్బ తగిలేలోపే ఇవాన్ నిషా చేతిని పట్టుకుని విదిలించి కొట్టి, దీనిని కొట్టాలన్నా తిట్టాలన్నా ఆఖరికి ముద్దు పెట్టుకుని దీని శరీరం మీద చేయి వెయ్యాలన్నా నేను మాత్రమే వెయ్యాలి, కాదని మరొకరు వేశారంటే ఆ చేతిని విరిచేస్తాను అని రెడ్ మిర్చి లాంటి కళ్ళతో బేస్ వాయిస్లో చెప్పి ఇషిక చేతిని పట్టుకొని పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్ళి విసిరేసినట్టు వదిలేసి ఆ రూమ్ డోర్ లాక్ చేసి నిషా దగ్గరికి వచ్చి, ఇంకొకసారి నా పర్మిషన్ లేకుండా నా క్యాబిన్లోకి వచ్చావంటే నీ పొజిషన్ ఊహించలేవు నిషా అని ఏ చేతితో అయితే ఇషికని కొట్టడానికి ట్రై చేసిందో ఆ చేతికి పనిష్మెంట్ ఇవ్వాలని ఇవాన్ తన బలమైన చేతుల మధ్య నిషా చేతిని బిగించి ఐదు నిమిషాలు ఒత్తి పట్టుకొని వదిలేసి గెటౌట్ అని అరిచాడు. నిషా నొప్పి భరించలేక అమ్మ అని అరుస్తూ వదిలించుకోవటానికి ట్రై చేసిన ఇవాన్ వదలకుండా ఐదు నిమిషాల తర్వాత వదిలేశాక చేయి మొత్తం ఎర్రగా మారిపోయి రక్తం గడ్డకట్టినట్టు కనిపిస్తూ నొప్పి నశాలానికి అంటుతుంటే అది that bastard కోసం నన్ను హర్ట్ చేస్తావా ఇవాన్, నేను నీకేమవుతానో కూడా మర్చిపోయావా, పైగా నీ దగ్గరికి రావటానికి నాకు పర్మిషన్ కావాలా, నువ్వు మారిపోతున్నావు ఇవాన్, అది దాని అందాలతో మాయ చేసి నిన్ను మార్చేస్తుంది అని మొసలి కన్నీళ్లు రాలుస్తూ దీనంగా మొహం పెట్టి మాట్లాడుతూ ఉంటే ఇవాన్ ఇరిటేటింగ్గా ఆ మాటలు వినలేక నిషా మెడ పట్టుకొని క్యాబిన్ బయటికి తోసి పో బయటికి అని అరిచి క్యాబిన్ డోర్ లాక్ చేసి కోపంగా పర్సనల్ రూమ్లోకి వెళ్ళాడు. అప్పటికే ఇషిక బెడ్ మీద పడిపోయి ఉన్న ఇవాన్ కోట్ చూసి జరిగింది మరోసారి తన కళ్ళ ముందే జరిగినట్టు అనిపిస్తుంటే కళ్ళు గట్టిగా మూసి తన సొంతమైన వస్తువు ఎవరో బలవంతంగా తన నుంచి లాగేసుకున్న బాధ కలిగి కన్నీరు రాల్చింది.
కానీ అవి ఎంతోసేపు నిలవలేదు. వెంటనే రియాలిటీ గుర్తుకు వచ్చి నేనెందుకు బాధపడుతున్నాను? నిషా గారు ఇవాన్ గారి గర్ల్ ఫ్రెండ్, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. మరి వాళ్ళిద్దరూ ఈ మాత్రం క్లోజ్గా ఉండటంలో తప్పేముంది? నేనే వాళ్ళ మధ్యలోకి అనవసరంగా వచ్చాను, త్వరలో వెళ్ళిపోబోతున్నాను కూడా. ఇంత చిన్న విషయాన్ని మనసుకు తీసుకుని నేను బాధ బాధపడాల్సిన అవసరం లేదు. పైగా ఇవాన్ గారి దృష్టిలో నేను ఒక స్లేవ్ మాత్రమే అని విరక్తిగా అనుకుని ఎక్కడ నిలబడి ఉందో అక్కడే నిలబడిపోయి ఉంది. ఇవాన్ ఫోర్స్గా ఈ డోర్ తీసి ఇషిక దగ్గరికి పెద్ద పెద్ద అడుగులతో చేరి తన జుట్టు పట్టుకొని, నా పర్మిషన్ లేకుండా నేను చెప్పకుండా నా ఆఫీస్కి వచ్చిందే కాకుండా నా క్యాబిన్లో అడుగుపెట్టి నా పర్సనల్ రూమ్లోకి తొంగి చూస్తావా? ఎంత ధైర్యమే నీకు అని తన చెంప మీద చాచిపెట్టి కొట్టగానే ఇషిక వెళ్ళి ఫోర్స్గా బెడ్ మీద పడింది. ఇవాన్ అంతటితో ఆగకుండా ఒక కాలిని ఇషిక పక్కన బెడ్ మీద పెట్టి వేలు చూపిస్తూ, ఇంకొకసారి నాకు తెలియకుండా నీ ఇష్టానికి ప్రవర్తించావంటే చంపేస్తాను అని బేస్ వాయిస్లో చెప్పి ఇషిక రెండు బుగ్గలు ఒత్తి పట్టుకొని, అనవసరంగా నీ వల్ల నా మూడ్ మొత్తం స్పాయిల్ అయ్యింది, దానికి నువ్వు నేనిచ్చే పనిష్మెంట్ భరించాలి అని చెప్పి ఇషికని వదిలి పర్సనల్ రూమ్ డోర్ క్లోజ్ చేసి షర్ట్ బటన్స్ తీస్తూ ఇషిక వైపు ఒక్కో అడుగు వేస్తూ ఉన్నాడు. దెబ్బకి ఇషిక బెదిరిపోయి పైకి లేచి నిలబడి, సార్ ప్లీజ్ సార్, ఇది ఆఫీస్, ఇక్కడ ఇవన్నీ బాగుండవు, మీ పనిష్మెంట్ ఏదైనా సరే ఈవినింగ్ ఇవ్వండి సార్, ఇంటికి వచ్చాక అని బ్రతిమలాడుతూ ఉంది. కానీ తన మాటలన్నీ గాలిలో కలిసిపోయినట్టు ఇవాన్ ఇషికని బలవంతంగా బెడ్ మీదకి చేర్చి తన షర్ట్ తీసేసి ఇషిక మీదకి చేరి, ఇది నా ఆఫీస్, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను, చెప్పటానికి నువ్వెవరే అంటూ ఫోర్స్గా తన పెదవులు అందుకుని బలవంతంగా ఇషిక శరీరం నుంచి వలువలు దూరం చేసి ఇషిక శరీరంతో ఆడుకుంటూ తన ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన చోట హిక్కీసిస్తూ పగలే నరకం చూపిస్తూనే ఇషికని పూర్తిగా ఆక్రమించుకొని ఇషికతో తన ఫ్రస్ట్రేషన్ మొత్తం తీర్చుకొని గంటన్నర తర్వాత వదిలాడు. Thank you for listening and please like, share, comment and subscribe.